Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. జూలై 12 నుంచి ఆగస్టు 25 తారీఖు వరకు చంద్రమాన్ని అనుసరించి గోచార రీత్యా గురువు కుజుడు యొక్క కలయిక అనేది జరగబోతుంది అన్నమాట. వృషభంలో గురువు కుజుడు యొక్క సంయోగం జరగబోతుంది. అంటే రెండు గ్రహాల యొక్క కలయిక రాబోయే 45 రోజులు, అంటే జూలై నుంచి 12వ తారీఖు నుంచి 45 రోజుల పాటు ఈ యొక్క కలయిక అనేది ఉంటుంది. ఇది ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది చూద్దాం. కుజుడు గురువు యొక్క కలయిక అనేది కన్యారాశి వారి మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేది చూద్దాం. ఇక రాశి వారికి వచ్చేటప్పటికి కుజుడు 12వ తారీఖున వృషభంలోకి రాబోతున్నాడు అనమాట. వృషభంలోకి రాబోతున్నటువంటి కుజుడు గురువు యొక్క కలయిక అనేది కన్యారాశి వారి మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుందని చెప్తాం. కన్యారాశి వారికి అప్పటి గ్రహస్థితి రీత్యా వచ్చేటప్పటికి రాజ్యస్థానంలో రవిగ్రహ సంచారం జరుగుతున్నది. రవి ఎప్పుడైతే రాజ్యస్థానంలో సంచారం చేస్తాడో వృత్తిపరంగా వ్యాపార పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఆగస్టు 15వ తారీఖు వరకు ఈ యొక్క రవిగ్రహ సంచారం అనేది రాజ్యస్థానంలో జరుగుతుంది. ఇది వృత్తిపరంగా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ రావటానికి అనుకూలమైనటువంటి కాలంగా ఉంటుందన్నమాట. మరి అదేవిధంగా స్థిరత్వమైనటువంటి ఉద్యోగం కోసం వెతుకుతున్నటువంటి మీకు ఒక మంచి ఉద్యోగ అవకాశంలో కూడా సానుకూలమైనటువంటి నిర్ణయం రావటానికి దోహదపడుతుంది. ఎందుకంటే రవి రాజ్యస్థానంలో జరుగుతున్నప్పుడు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది అన్నమాట. మరి అదేవిధంగా ఈ రాశి వారికి జూలై 9వ తారీఖున వచ్చేటప్పటికి శుక్రుడు భాగ్యస్థానంలోకి లాభస్థానంలోకి వస్తాడు. లాభస్థానంలోకి ఎప్పుడైతే శుక్రగ్రహ సంచారం జరుగుతుంటుందో స్త్రీతో సత్సంబంధాలు అనేది ఏర్పడగలుగుతాయి. స్త్రీ ద్వారా కొంచెం జరగవలసినటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క కార్యాలు జరగటం అనేది ఒక సానుకూలమైనటువంటి నిర్ణయంగా చెప్పవచ్చు. మరియు అదేవిధంగా స్త్రీతో సత్సంబంధాలు ఏర్పడగలుగుతాయి. ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు, వివాహ ప్రయత్నాల్లో కొంచెం ఒక అడుగు ముందుకు వెళ్తుంది అన్నమాట కన్యారాశి వారికి. కన్యారాశి వారికి భాగ్యస్థానంలో ఉన్నటువంటి కుజుడు అంత యోగ్యాన్ని ఇవ్వకపోయినప్పటికీ గురువు యోగ్యాన్ని ఇవ్వగలుగుతాడు. మరి కుజుడు మీద గురువు యొక్క ఆధిపత్యం అనేది ఉండదు, ఎందుకంటే మిత్రులు కాబట్టి. కానీ భాగ్యస్థానంలో ఉన్నటువంటి కుజుడు అంత యోగ్యాన్ని ఇవ్వడు. అంటే లక్ ఫ్యాక్టర్ని కొంచెం ఎఫెక్ట్ చేస్తూ ఉంటాడు అన్నమాట. అంటే చివరి వరకు వచ్చినటువంటి కొన్ని కొన్ని యోగాలు, రాబడిసినటువంటి డబ్బు కొంచెం అవరోధాన్ని కలిగించే విధంగా ఉంటాయి. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా సంతాన సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఆ విషయంలో ఒక విధంగా ఒక పాజిటివ్ ఇంపాక్ట్ అనేది చెప్పాలి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేటప్పుడు ప్రమోషన్స్లో కానీ ఇంక్రిమెంట్స్లో కానీ చివరి నిమిషంలో ఏదో మార్పు జరిగింది, ఏం జరిగింది అనే ఒక మీమాంసలో ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది.
ఈ రాశి వారికి వచ్చేటప్పటికి వైవాహిక జీవితంలో ఇబ్బందులు అనేవి తప్పవు. ఎందుకంటే రాహుకేతుల యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంది. రాశి వారికి వచ్చేటప్పటికి సప్తమంలో రాహు యొక్క ప్రభావం అనేది కొంచెం ప్రతికూలంగా ఉండే విధంగా ఉంది. జన్మరాశిలో వచ్చేటప్పటికి కేతువు, సప్తమంలో ఉన్నటువంటి రాహు వచ్చేటప్పటికి ఈ యొక్క రాశి వారికి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు వైవాహిక జీవితంతో. మరియు అదేవిధంగా లివింగ్ రిలేషన్షిప్స్లో, ప్రయాణ సంబంధితమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి భాగ్యస్థానంలో ఉన్నటువంటి కుజుడు ముఖ్యంగా తండ్రి గారితో పొరపత్యాల విషయంలో జాగ్రత్తలు అనేది అవసరం. అంటే తండ్రి గారు తరపున బంధువులతో వారి యొక్క ఆస్తిలో విషయాల్లో కానీ మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఆ విషయాన్ని జాగ్రత్తగా బయటికి తీసుకొచ్చుకోవాలి. సమయం, గ్రహస్థితి అనేది రాబోయే రోజుల్లో మీకు అనుకూలించేటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఈ రాశి వారికి షష్టమంలో శని యోగకారకుడు, రాహుకేతుల ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా ఉన్నప్పటికీ శని యోగకారకుడు. మరి అదేవిధంగా భాగ్యస్థానంలో గురువు యోగిస్తున్నాడు. కుజుడికి గురువుకి ఉన్నటువంటి సఖ్యత రీత్యా ప్రతికూలమైనటువంటి గ్రహాలుగా ఉన్నప్పటికీ కూడా కనిపించడానికి వారిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ అనేది కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ అనేది తగ్గించే విధంగా ఉంటుందన్నమాట. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి విద్యార్థులకి అనుకూలమైనటువంటి కాలం ఆగస్టు 15వ తారీఖు వరకు ఉంటుంది. విద్యార్థులతో పాటు వీరికి కూడా అనుకూలంగా ఉంటుంది. మరి దాని తర్వాత ఆగస్టు 15వ తారీఖు తర్వాత రాజ్యస్థానంలో ఉన్నటువంటి రవి లాభస్థానంలోకి ఎప్పుడైతే వస్తాడో అప్పుడు కూడా వచ్చేటప్పటికి ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు అనేది ఏర్పడడం జరుగుతుంది. అవి చాలా మంచి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. విదేశీ అన్న ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి నిర్ణయాలు, వీసా స్టాంపింగ్స్లో ఒక కదలిక రావటం అనేది జరుగుతుంది. ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళలేను, ఇంకా నాకు చదువు విదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి వారు కూడా ఒక సానుకూలమైనటువంటి నిర్ణయం రావడానికి ఇవన్నీ ముఖ్య కారణాలుగా తయారవుతాయి అన్నమాట. అది మానసికమైనటువంటి స్థైర్యాన్ని కూడా ఇవ్వగలుగుతాయి. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో, సంతాన సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఒక మంచి శుభశకనం రాబోతుంది అన్నట్లుగా ఉంటుందన్నమాట. కానీ లక్ ఫ్యాక్టర్ గురించి చెప్తున్నా కదా, లక్ ఫ్యాక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. వాటితో పాటు కుజుడి యొక్క అనుకూలత రీత్యా కుజుడిని ఎలా మన వైపు టర్న్ చేసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే కుజుడు భాగ్యస్థానంలో యోగకారకుడు కాదు కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి కొంచెం అనుకూలంగా ఉండదు. అంటే అవకాశాలు అనేది పెంపొందించుకుంటూ ఉంటారు. వ్యాపారస్తులకు వచ్చేటప్పటికి నూతన అవకాశాలు అనేవి కలిసి వస్తూ ఉంటాయి. విద్యార్థులకు వచ్చేటప్పటికి వృత్తిరీత్యా మంచి అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకి నూతనంగా వృత్తి చేపట్టాలనుకున్నటువంటి వారికి అవకాశాలు కలిసి వస్తాయి. అంటే నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాలు సానుకూలపడతాయి.
అదేవిధంగా ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి కూడా నూతన ఉద్యోగాల గురించి ప్రయత్నాల్లో ఒక పాజిటివ్ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. రాశి వారికి ఇది ఒక పాజిటివ్ ఇంపాక్ట్. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు. గ్రూప్స్, ప్రిలిమ్స్, సివిల్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి కూడా సానుకూలంగా ఉంటాయి. ఆ విషయంలో ఎటువంటి సందేహం అవసరం లేదు రాశి వారికి. మరియు ఈ యొక్క రాశివారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఎలా ఉన్నాయి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా మనం చూద్దాం. ఈ రాశివారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ముందుగా వచ్చేటప్పటికి కుజుడి యొక్క అనుకూలత అనేది చాలా ముఖ్యం. కుజగ్రహ అనుకూలత రీత్యా కుజగ్రహ మంత్రజపం చేయటం, మరి వాటితో పాటు ఈ రాశివారు సింధూరాన్ని అనునిత్యం ధరించినట్లయితే సరిపోతుంది. హనుమంతుడిని పూజించిన మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేది పొందగలుగుతారు. రాహుకేతుల ప్రభావం అనేది వీరి మీద ఎక్కువగా ఉంది. రాహుకేతుల ప్రభావం రీత్యా వీరు చేసుకోవాల్సినది అనునిత్యం వినాయకుడిని పూజించడం. ఎందుకంటే ఆరోగ్యపరంగా కొంచెం ప్రతికూలంగా కూడా ఉంటూ ఉంటుంది కాబట్టి ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని చదువుకోవటం. సప్తమంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు, రాహుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు దుర్గాదేవిని పూజించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఈ రాశి వారికి ఓవరాల్గా మంచి పాజిటివ్ ఇంపాక్ట్గా చెప్పొచ్చు. మరియు ఈ రాశి వారికి వ్యాపారస్తులకి మనం ఇందాక మాట్లాడుతున్నట్లయితే వ్యాపారస్తులకి ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి ఏంటంటే చివరి వరకు వెయిట్ చేసినటువంటి కొన్ని కొన్ని అవకాశాలు దూరంగా జరగటానికి ముఖ్య కారకంగా ఉంటుంది. దానికి కారణం వచ్చేటప్పటికి ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కుజుడు యొక్క అనుకూలత ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తుంది. కానీ మిగతా ఫ్యాక్టర్స్ అనేవి బాగా కలిసి వస్తున్నాయి వీళ్ళకి. రవి యొక్క అనుకూలత అనేది బాగా కలిసి, అంటే అవకాశాలు వచ్చినప్పటికీ కూడా అవకాశాలు చివరిగా ఎలా మిస్ అవుతున్నాయి అనేది ఆలోచించుకోవాలి. ఫైనాన్షియల్గా రొటేషన్స్ అనేవి బాగా కలిసి వచ్చే విధంగానే ఉంటుంది. అంటే రొటేషన్స్ బాగానే ఉంటాయి. స్పెక్యులేషన్స్లో, ఇన్వెస్ట్మెంట్స్లో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రజెంట్ ఏవైతే స్పెక్యులేషన్లో స్టాక్లో ఇన్వెస్ట్ చేస్తున్నారో వాటిని కంటిన్యూ చేసుకోవచ్చు కొన్ని జాగ్రత్తలతో. ఎందుకంటే కొంచెం జాగ్రత్తగా కూడా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మరియు ఆ రాజకీయ పరంగా వచ్చేటప్పటికి రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. పేరు ప్రఖ్యాతులు సంపాదించగలుగుతారు, పరిచయాలు ఏర్పరచుకుంటారు, అందరికన్నా స్పీడ్గా ముందుకు దూసుకొని వెళ్ళగలుగుతారు. ఆ విషయంలో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. మరియు మిగతా విషయాల గురించి మనం మాట్లాడినట్లయితే హౌసింగ్ కన్స్ట్రక్షన్స్లో కానీ పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. స్వస్తి.